కోరుతున్నాం.
శ్రీకాకుళం రాజకీయ చరిత్రలో గతంలో లేని విధంగా చరిత్రలో నిలిచిపోయే స్థాయి మెజార్టీతో గొండు శంకర్ను గెలిపించాలని కూటమి ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు, ప్రధాని మోడీ, జనసేనాని పవన్ కళ్యాణ్ శ్రీకాకుళంపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టమని కోరారు. కదం తొక్కిన కూటమి శ్రేణులను చూస్తే జగన్ సిద్ధమంటే యుద్ధానికి రెడీ అన్నట్లుగా ఉందని పేర్కొన్నారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ నామినేషన్ పర్వం గురువారం స్థానిక ఏడు రోడ్ల కూడలి నుంచి భారీ బల ప్రదర్శనతో ప్రారంభమైంది. యువనేత తమ అభిమాన నాయకుడు శంకర్ నామినేషన్ దాఖలు చేస్తుండటంతో నియోజకవర్గం నలుమూలల నుంచి తరలివచ్చిన వేలాది మంది కూటమి శ్రేణులు ఆయనకు మద్దతు పలికారు. నగరంలో డివిజన్ల వారీగా పెద్ద ఎత్తున ప్రజలు తరలిరావడంతో పలు కూడళ్లు కిక్కిరిసిపోయాయి. భారీ ర్యాలీతో వెళ్లి గొండు శంకర్ ఎంపీ రామ్మోహన్ నాయుడుతో కలిసి తన నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి రంగయ్యకు తన నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు దానేటి శ్రీధర్, కోరాడ సర్వేశ్వరరావు, బీజేపీ నాయకులు పైడి వేణుగోపాల్, చల్లా వెంకటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ డివిజన్ ఇన్ఛార్జీలు, అనుబంధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
జయాలే నీ నుదుటన రామన్న వీరతిలకమై మెరవాలి మా.